హాయ్ అండి, welcome back to SmileYvinnu_OFFICIAL. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే పిల్లలు ఎప్పటి నుంచి నడక స్టార్ట్ చేస్తారు, సో ఎప్పుడు దాకా డిలే అయితే ప్రాబ్లం అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి కొంతమంది పిల్లలు 8 మంత్స్ నుంచి 9 మంత్స్ దాకా సో నడక అనేది అర్లీగా స్టార్ట్ చేసేస్తారు. అండ్ కొంతమంది 15 మంత్స్ వచ్చినా 16 మంత్స్ వచ్చినా డిలే ఉంటది. సో దీన్ని అయితే కంగారు పడాల్సిన అక్కర్లేదు. సో 18 మంత్స్ అబోవ్ కూడా ఇంకా నడక నేర్చుకోవట్లేదు అంటే అప్పుడు మీ డాక్టర్ అయితే కన్సల్ట్ అవ్వండి. సో ఫస్ట్ వచ్చేసరికి వాకర్స్ ని అవాయిడ్ చేయండి. వాకర్స్ వల్లనే సగం డిలే అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ స్క్రీన్ టైం తగ్గించండి, బయట యాక్టివిటీస్ అయితే నేర్పించండి. మీరు కొద్దిగా బ్యాలెన్స్ ఇచ్చి పిల్లాడిని పట్టుకొని సో వాకింగ్ చేయడానికి అయితే నేర్పించండి. ఇంకా మంచి ప్రోటీన్ ఫుడ్ అనేది బేబీ డైట్ లో అయితే ఇంక్లూడ్ చేయండి. ఫస్ట్ 8 నుంచి 9 మంత్స్ దాకా ఎర్లీగా నేర్చుకున్న పిల్లల్లో తెలివి ఎక్కువ ఉన్నట్టు కాదు, సో డిలే ఉన్న పిల్లల్లో తెలివి తక్కువ ఉన్నట్టు కాదు. తెలివికి నడకకి సంబంధం లేదండి. సో కాబట్టి మీరు బేబీకి బేబీకి కంపేర్ చేసుకోకండి. బయట వాళ్ళు చాలా మంది చాలా రకాలుగా అంటుంటారు. సో సంవత్సరం దాటింది ఇంకా మీ బాబు మీ పాప నేర్చుకోవట్లేదు, నడక రావట్లేదు, సో వాళ్ళని చూసి నేర్చుకోండి అంటారు. చిన్న పిల్లల్ని ఎవరైతే ఎక్కువగా కంపేర్ చేస్తారో అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోకండి. సో ప్రతి బేబీ డెవలప్మెంట్ అనేది డిఫరెంట్ గా ఉంటది. సో మరీ డిలేగా ఉంది అంటే మీరు ఏం మిస్టేక్స్ చేశారో మీరే చూసుకోండి. ఇంట్లో ఏమైనా ప్లేస్ తక్కువగా ఉండి వాళ్ళకి ఆడుకోవడానికి ప్లే టైం కి సో స్పేస్ లేకోకుండా అండ్ అదే విధంగా బయట మీరు తీసుకెళ్లి ఫిజికల్ యాక్టివిటీస్ తక్కువగా ఉన్నట్టయితే సో వాళ్ళు కొంచెం డిలే అవుతుంది అనమాట. కాబట్టి అవన్నీ మీరు కరెక్ట్ చేసుకోండి. డైలీ కాసేపు బయటికి తీసుకెళ్ళండి, పార్క్స్ కానీ సో స్పేస్ ఎక్కువగా ఉన్న చోటకి కానీ సో అలా తిప్పుతూ ఉంటే సో వాళ్ళు కొంచెం నేర్చుకుంటారు అండ్ డెవలప్మెంట్ కూడా కొద్దిగా ఫాస్ట్ గా ఉంటది. ఫస్ట్ 3 ఇయర్స్ లో బేబీ డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్ గా ఉంటది. కాబట్టి కొద్దిగా అటు ఇటు డిలే అయినా సరే లేట్ గా అయినా సరే నేర్చేసుకుంటారు. సో మీరు మీ బేబీ పైన నమ్మకం ఉంచుకోండి. సో కాబట్టి మీరు ఎంతైతే మీ బేబీని బిలీవ్ చేస్తారో వాళ్ళంతే కాన్ఫిడెంట్ గా తొందరగా నేర్చుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. ఇంకా విటమిన్ డి డ్రాప్స్ కూడా, అంటే మనకి తల్లిపాల్లో కానీ ఫార్ములా మిల్క్ లో కానీ విటమిన్ డి అనేది తక్కువగా ఉంటది. కాబట్టి 1 ఇయర్ దాకా విటమిన్ డి డ్రాప్స్ కనుక వాడినట్టయితే బోన్ స్ట్రెంత్ వచ్చి సో వాళ్ళు ఇంకా కొంచెం ఫాస్ట్ గా అచీవ్మెంట్స్ చేసుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది విటమిన్ డి డ్రాప్స్. అండ్ కాసేపు రోజు ఎండలో అలా కూర్చోబెట్టుకోండి. సో 1 ఇయర్ లోపే అనమాట. 1 ఇయర్ తర్వాత ఫుడ్ లో విటమిన్ డి కూడా ఉండే సో ఫ్రూట్స్ కానీ అవన్నీ అయితే ఇంక్లూడ్ చేయండి. సో అర్థమైంది అనుకుంటా. ఫాస్ట్ గా నేర్చుకున్న పిల్లల్లో సో తెలివి ఎక్కువ ఉన్నట్టు, లేట్ గా నేర్చుకున్న పిల్లలు తెలివి తక్కువ ఉన్నట్టు కాదు. ఫస్ట్ మీరు కంపేర్ చేసుకోవడం అయితే మానండి. సో బేబీకి బేబీకి చాలా డిఫరెన్స్ ఉంటది. సో ఇదే చెప్తున్నాను, పేషెన్సీతో ఉండండి. పేరెంటింగ్ అనేది అంత ఈజీ కాదు. సో ఒకరికి ఒక వాళ్ళ ఇంట్లో వాళ్ళ హెల్ప్ ఉండొచ్చు, మీరు సింగిల్ గా ఉండొచ్చు. కాబట్టి కాస్త డెవలప్మెంట్ లో డిలే ఉన్నా సరే మీరు కంగారు పడకండి. కాబట్టి 18 మంత్స్ అబోవ్ వాకింగ్ ఇంకా డిలే అవుతుంది అంటే అప్పుడు మీ డాక్టర్ అయితే కన్సల్ట్ అవ్వండి. సో ఆ లోపు మీరు చేసే ప్రయత్నాలన్నీ చేయండి. వాకర్ అయితే అస్సలు యూజ్ చేయకండి. వాకర్ వల్లనే సగం డిలే అవుతున్నాయి. సో వాకర్ లో వేసేసే తర్వాత సో బేబీకి నడకొచ్చేస్తది అనుకుంటారు, కానీ అందులో స్ట్రైట్ వాకింగ్ ఉండదు. సో అది జస్ట్ చైర్ లాగా అయితే ఉంటది కాబట్టి సో వాటి వల్ల ఇంకా చాలా డిఫెక్ట్స్ ఉంటాయి. ఆల్రెడీ వాకర్స్ వల్ల ఏం డిసడ్వాంటేజెస్ ఉంటాయని మన ఛానల్లో వీడియో అయితే ఉంటది, ఆ వీడియో అయితే చూడండి. అండ్ మీరు డైలీ ఫిజికల్ యాక్టివిటీస్ అనేవి ఇంక్లూడ్ చేయండి. సో మీరు కాస్త సపోర్ట్ ఇచ్చి వాళ్ళని పట్టుకొని చిన్నగా నడిపించడానికి అయితే ట్రై చేయండి. సో 9 మంత్స్ నుంచి 1 ఇయర్ నుంచి మీరు సో బ్యాలెన్స్ ఇచ్చి మీ బేబీని నడిపించడానికి అయితే ట్రై చేయొచ్చు. అండ్ కొంతమంది అంటూ ఉంటారు అమ్మాయిలు తొందరగా నడుస్తారు, అబ్బాయిలు లేట్ గా నడుస్తారు అని చెప్పేసి. సో ఇవన్నీ నమ్మకండి. సో ఆ అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే సో మైల్ స్టోన్ కానీ ఏదైనా నేర్చుకోవడానికి కానీ సేమ్ అనేది ఉంటది. And baby to baby development లో కొంచెం డిఫరెంట్ ఉన్నా సరే సో అమ్మాయిలు ఎక్కువ అబ్బాయిలు తక్కువ అని కాదు, సో ఇద్దరికి సేమ్ ఉంటది. సో కాబట్టి మీరు ఇవన్నీ మైండ్ లో పెట్టుకొని సో వాళ్ళకి మంచి ప్లే టైం ఇవ్వండి, ఫిజికల్ యాక్టివిటీస్ ఇవ్వండి, మంచి ప్రోటీన్ ఫుడ్ అనేది ఇంక్లూడ్ చేయండి వాళ్ళ డైట్ లో. సో ఇంతే గైస్, మీకు అర్థమైంది అనుకుంటా. కంపారిజన్ అనేది చేసుకోకండి. సో ప్రతి బేబీ అనేది మైల్ స్టోన్ కంపల్సరీగా అచీవ్ చేస్తారు. సో మీరైతే పేషెన్సీతో ఉండండి. ఇలాంటి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. Thanks for watching. Bye bye.